హలో అండి, ఈరోజు అయితే బాత్రూమ్ టాయిలెట్ క్లీనింగ్ టిప్స్ అయితే కొన్ని కిచెన్ టిప్స్ అయితే వీడియోలో చూస్తాం. మీరు వీడియో చూడండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. కిచెన్ టిప్స్ అయితే కొన్ని ప్రతి మహిళకు కిచెన్ టిప్స్ అయితే చాలా అవసరం. దాన్ని అలాంటి కిచెన్ టిప్స్ క్లీనింగ్ టిప్స్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే పిల్లలకైతే లంచ్ బ్యాగ్ ఇస్తాము. ఇదైతే ఒకే కలర్లో ఉంటుందని పిల్లలు అయితే కన్ఫ్యూజన్ అయిపోతారు. ఇది ఎలా మన పిల్లలు ఎలా బ్యాగ్ తెలుసుకోవాలంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. ఇలా వేస్తే పిల్లలు ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక సిజర్ తీసి అయితే కట్ చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు డబల్ స్టెప్ సైడ్ అయితే సిజర్లో కట్ చేసిన తర్వాత బ్యాక్ అయితే ఇలా అతికించుకోండి. ఇలా అతికించుకున్న తర్వాత పైన కవర్ ఉంటుందని అదైతే రిమూవ్ చేసుకోండి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత ఒక మార్కర్ అన ఒక స్కెచ్ అన ఉంటే తీసుకోండి. తర్వాత పిల్లల పేర్లు రాసుకోండి. ఇలా రాసియండి. పిల్లలకైతే లంచ్ బ్యాగ్ సేఫ్టీగా తీసుకొస్తారు ఇంటికైతే. ఎల్కేజీ యూకేజీ అయితే వాళ్ళైతే అందరిది ఒకే కలర్గా ఉంటుందని వాళ్ళైతే కన్ఫ్యూజన్ అయిపోతారు. ఇలా రాసియండి, వాళ్ళ పేర్లు అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగుంది పేరు రాసేసి లంచ్ బ్యాగ్లో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. దువ్వెనలు అయితే క్లీన్ చేసుకుంటామా, మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఇలా ఎక్కువగా మనము క్లీన్ చేస్తే కూడా ఇలా ఎక్కువగా ఉండిపోతుంది. దాన్ని మురికి చూడండి ఎలా ఉందో. ఇది మనమైతే నెలకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి. వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎక్కువగా మురికి అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే తీసుకోండి. కొంచెం వేడి నీళ్ళు అయితే తీసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత సర్ఫ్ ఉంటుందని సర్ఫ్ వేసుకోండి. నేనైతే రిన్ సోప్ పౌడర్ అయితే ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర ఏ సోప్ పౌడర్ ఉంటే అది తీసుకోండి. తర్వాత ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బాగా ఒక స్పూన్ అన్న చాక తీసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే దువ్వెనలనే దీంట్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఇది నానాలి. చూడండి ఇలా వేసి ఇలా పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు ఇలానే వదలండి.
ఒక ఐదు నిమిషాలు అయితే ఇది ఇలానే వదలండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత వాటర్ అయితే ఆరిపోయింది చూడండి. ముందు అయితే ఎక్కువగా మురికి ఉంది. వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో, ఆ దువ్వనిలో ఎంత మురికి ఉందో చూడండి. మనము అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలా, వారానికి ఒకసారి దువ్వెనలు క్లీన్ చేసుకోవాలా. ఇలా క్లీన్ చేసుకుంటే ఏ డాండ్రఫ్ రాదు, దువ్వెనలు అయితే క్లీన్గా ఉండిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటుంది, టూత్ పేస్ట్ బ్రష్ ఉంటే తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇంకా కొంచెం అక్కడక్కడ మురికి ఏమైనా ఉంటే ఇలా క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్దుకుంటే ఒకే ఐదు నిమిషాలు కేటాయిస్తారు చూడండి. దువ్వెనలు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత నల్లగా ఉన్నా కూడా దువ్వెనలు మనం అప్పటికప్పుడే అయితే క్లీన్ చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి చూడండి. ఆ దువ్వెనలో ఇంకా కొంచెం డస్ట్ ఉంది, ఎంత మురికి ఉందో చూడండి. చేతిలో ఇలా అంతే వచ్చేస్తుంది. ఇలా అయితే బ్రష్లో అయితే ఇలా బాగా రుద్దుకోండి చూడండి. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మూడు రుద్దుకున్నాను, ఒక బ్రష్ తీసుకుని అయితే రుద్దుకున్నాను. ఈ వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుగుతున్నాను చూడండి. అయితే చా కొత్త దువ్వెనలాగా కనిపిస్తుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. వేడి నీళ్ళు ఉంటే చాలు, సరుపు వంట సోడా ఉంటే చాలు. చూడండి వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో, ఆ దువ్వెనలు ఎంత మురికి ఉందో చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసి పెట్టుకొని వా ఇప్పుడైతే వాటర్లో కడుగుతున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మురికి అంతా వెళ్ళిపోయింది, కొత్తటి దువ్వెనలాగా కనిపిస్తుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి, కొత్తటిలాగా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే బాత్రూమ్ టాయిలెట్ మనం ఎంత కడిగినా కూడా స్మెల్ ఉంటుందని, డైలీ వాష్ చేసినా కూడా ఒక స్మెల్ ఉంటుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్లీనింగ్ తయారీ విధానం చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు ఉంటే ఒక తీసుకోండి. ఒక వేడి నీళ్ళు కొంచెం తీసుకోండి. ఒక ఫోర్ టంబ్లర్ వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఇదైతే నిమ్ముప్పు అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఒక ప్యాకెట్ వచ్చి టెన్ రూపీస్. నిమ్ముప్పు అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇదైతే ఒక టూ స్పూన్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు లెమన్ ఉంటే కూడా తీసుకోండి. నిమ్ముప్పు తీసుకున్న తర్వాత సర్ఫ్ అయితే ఒక సోప్ పౌడర్, రిన్ సోప్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మీరు నిమ్ముప్పు ఉంటే అదైతే పది రూపాయల ప్యాకెట్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. లేకపోతే లెమన్ అయినా వేసుకోండి.
తర్వాత సర్ఫ్ వేసుకోండి. తర్వాత అయితే సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. చూడండి ఎలా నురుగు వచ్చిందో. ఇప్పుడు వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆ వినెగర్ అయితే వేసుకున్నాను. ఇదైతే ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇదైతే ఒక హాఫ్ టంబ్లర్ వేసుకున్నాను వినెగర్ అయితే. ఇదైతే క్లీనింగ్ ప్రాసెస్ వినెగర్ అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎలా నురుగు వచ్చిందో. ఇప్పుడు ఒక స్పూన్ అన్న చాకన్ తీసి ఇలా బాగా కలుపుకోండి. చూడండి ఈ లిక్విడ్ అయితే ఎలా తయారైపోయిందో. క్లీన్ బాత్రూమ్ క్లీన్ అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది టాయిలెట్, బాత్రూమ్ టాయిలెట్ క్లీనింగ్. తర్వాత ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు కలుపుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఇలా పోసుకోండి. ఎంత జిడ్డు ఉన్నా మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. మనము డైలీ కడిగితే కూడా ఒక స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి కడిగి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. టాయిలెట్ అయితే ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే క్లీన్గా అయితే ఇలా పోసుకోండి. వాటర్ అయితే ఇలా పోసుకోండి. లిక్విడ్ అయితే ఇలా వేడి నీళ్ళు ఇలా పోసుకోండి. ఇదైతే బాత్రూమ్ టైల్స్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. బాత్రూంలో టైల్స్ ఉంటుందని మరకలు ఎక్కువగా మరకలు ఉప్పు నీళ్ళు వాడితే కూడా ఇలా అయిపోతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు ఇప్పుడు లిక్విడ్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అదల ఒక ఐదు నిమిషాలు అయితే అలానే వదలండి. వదిలిన తర్వాత ఒక బ్రష్ ఏదైనా తీసుకుని లేకపోతే చీపురకు ఉంటుందని ఇలా తీసి ఇలా రుద్దుకోండి. క్లీన్ అయిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది, స్మెల్ లేకుండా ఉంటుంది. మనము వారానికి ఒక రెండు సార్లు అయితే ఇలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. హార్పిక్ లేకుండా, హార్పిక్ అయితే ఎక్కువగా అలర్జీ అయిపోతుంది, ఎక్కువగా రేట్ ఎక్కువ దాన్ని. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఏ స్మెల్ లేకుండా ఉంటుంది ఇలా క్లీన్ చేసుకుంటే. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, స్మెల్ ఉండదు, క్లీన్ అయ్యి క్లీన్ అయిపోతుంది. ఒక చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు క్లీన్ అయిపోతుంది. మనకి ఓడి నీళ్ళు అయితే అవసరం లేదు, హార్పిక్ అయితే అవసరం లేదు. స్మెల్ లేకుండా ఇలా క్లీన్ చేసి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. అప్పటికప్పుడు అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఇదైతే ఎక్కువగా మరకలు అయిపోయింది, సైడ్లో అయితే క్లీన్గా అయితే వదిలిపోయింది. ఉప్పు నీళ్ళు వాడితే కూడా ఇలా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. See you.